నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Qatar విమానంలో అల్లకల్లోలం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం Qatar దోహా నుంచి డాబ్లిన్ వెళ్తూ ఉన్న ఖతార్ ఎయిర్వేస్ కు చెందిన విమానం భారీ కుదుపులకు గురయ్యింది. ఈ పరిణామంతో పన్నెండు మంది ప్రయాణికులకు గాయాలయ్యాయి. గాయపడిన వారిలో ఆరుగురు విమాన సిబ్బంది కూడా ఉన్నారు. టర్కీ మీదుగా విమానం ప్రయాణిస్తూ ఉన్న సమయంలో హఠాత్తుగా విమానంలో టర్బులెన్స్ కు గురయ్యింది. ఆరుగురు ప్రయాణికులు, మరొక ఆరుగురు విమాన సిబ్బంది గాయపడ్డారని చెప్పి డాబ్లిన్ ఎయిర్పోర్ట్ వర్గాలు ధృవీకరించాయి. దోహా నుంచి Qatar Airways విమానం Q seven zero one seven ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంటకు డాబ్లిన్ విమానాశ్రయంలో సురక్షితంగా ల్యాండ్ అయ్యిందని చెప్పి పేర్కొన్నాయి. ల్యాండింగ్ తర్వాత ఎయిర్పోర్ట్ పోలీస్ రెస్క్యూ సిబ్బంది గాయపడిన పన్నెండు మందికి అత్యవసర సేవల్ని అందించింది. టర్కీ మీదుగా వెళ్తూ ఉన్న సమయంలో విమానం తీవ్ర కుదుపులకు గురయ్యిందని చెప్పి డాబ్లిన్ ఎయిర్పోర్టు వర్గాలు ఒక ప్రకటనలో వెల్లడించాయి. కాగా ఇటీవల రెండు వందల పదకొండు మంది ప్రయాణికులతో లండన్ నుంచి సింగపూర్ వెళుతూ ఉన్న సింగపూర్ ఎయిర్లైన్స్ విమానం తీవ్రమైన టర్బులెన్స్ కి గురైన విషయం తెలిసిందే. బ్యాంకాక్ లో విమానాన్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. విమానంలో చెలరేగిన అల్లకల్లోలంతో డెబ్బై మూడేళ్ల బ్రిటన్ ప్రయాణికుడు ప్రాణాలు కోల్పోయాడు. విమానంలోని చాలా మంది తలకు, వెన్నెముకకు, మెదడు భాగాలకు గాయాలతో బయటపడ్డారు. ఈ ప్రమాదంపై పరిశోధకులు cockpit voice recorder, flight data రికార్డును విశ్లేషిస్తూ ఉన్నారని చెప్పి సింగపూర్ రవాణా శాఖ మంత్రి గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.